ఓం శ్రీమాత్రే నమః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్యాయం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ సుఖ్యం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రావణ పూర్ణిమ, రాఖీ పూర్ణిమతో పాటు బ్రాహ్మణులకు ఉపనయనమైన ప్రతి బ్రాహ్మణులకు అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ జంధ్యాల పూర్ణిమ. అంటే నూతన యజ్ఞోపవీత ధారణ అనేటువంటిది తప్పనిసరిగా చేసుకోవలసినటువంటి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఉపాకర్మ అని పిలుస్తూ ఉంటారు, శ్రావణి అని అంటారు. మనం సంవత్సరం పొడవుతోని మనం ఎలాంటి దోషాలు చేసినా ఈరోజు ప్రాయశ్చిత్తపూర్వకంగా యజ్ఞోపవీత ధారణ చేసినట్లయితే ఆ సంవత్సరంలో ఎదన్నాత్ కుర్తే పాపం తదన్నాత్ ప్రతిముచ్యతే, అటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు సర్వ ప్రాయశ్చిత్తం అనేది జరుగుతుంది, మనకు సుఖశాంతులు కలుగుతాయి అని మనకు ఎంతో వేదాలలో చెప్పి ఉన్నటువంటి విషయం. అటువంటి విషయాన్ని పురస్కరించుకొని గత యాభై సంవత్సరాల నుండి చెన్నూరు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ జంధ్యాల పూర్ణిమ, శ్రావణ పూర్ణిమ రోజు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా బ్రాహ్మణుల సమక్షంలో అంబాగస్తేశ్వర దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం ఉపనయనమైనటువంటి ప్రతి బ్రాహ్మడు, ప్రతి వాళ్ళు కూడా చేసుకోవాల్సింది. ఎందుకంటే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్యాయం పురస్తాత్ ఆయుష్యగ్రియం ప్రతిముత్సుజ్యం యజ్ఞోపవీతం.